హలో గాయ్స్, యాక్చువల్గా మా ఇంట్లో ఇంత జున్ను చేసినాం. మా హస్బెండ్ మేము డైలీ మిల్క్ తీసుకునే దగ్గర వాళ్ళు జున్ను పాలు అమ్ముతున్నారంటే 4 లీటర్స్ తీసుకొచ్చిండు. 4 లీటర్స్ జున్ను ఇంత అయింది. ఈ జున్ను ఎలా చేస్తారు ఏంటి అనేది నేను ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వస్తుంది ఆ వీడియో. ఇంత జున్ను అసలు ఎప్పుడు చూడలే ఇంత జున్ను. అంటే కొంచెం చేసుకుంటాం కానీ మరీ అంత తీసుకొస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. మా పాప నేనైతే ఫుల్ ఖుషిగా నేను వీడియో చేస్తా మమ్మీ అని అంటుంది జున్నుతో.
నేను ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నా.
చేయలేని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తా అని చెప్పా.
వేడి వేడి ఉంది.
ఇంకా జున్నుని ఇట్లా బౌల్లో వేసుకొని దాంట్లో షుగర్ వేసుకొని తింటుంటుంది. యాక్చువల్గా మా తెలంగాణ సైడ్ ఇట్లనే చేస్తాం జున్ను. చాలా వేసి ఉంటాయి జున్నులో. అండ్ స్టీమ్ బెల్లం వేసి స్టీమ్ చేస్తారు, అట్లా చేస్తారు. కాకపోతే మేము ఇట్లనే చేసుకుంటాం ప్రతిసారి.
చిన్ని కట్ట పెట్టు. ఆ మొబైల్ చూద్దాం.
మీకు కూడా ఇట్లా తెలియకపోతే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
బాగుందా?
నేను తిన్నా, మళ్ళీ తర్వాత మా హస్బెండ్ వేసుకొచ్చుకుంటే మళ్ళీ తినాలనిపించిందని ఒక కొంచెం పెట్టమంటే మొత్తం నోరు నిండా నింపేసిళ్ళు. టేస్ట్ అయితే అసలు మస్తు ఉండే, అంటే ప్యూర్ ఉండే అసలు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే వీడియో, ఇంకా బాయ్ గాయ్స్.